Hello friends, welcome to my channel. Friends, ఈరోజు atukula payasam సరికొత్త పద్ధతిలో ఈ atukula payasam ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏ పండగకైనా ఈ ఈ payasam చేసి ప్రసాదంగా పెట్టచ్చు. ఎప్పుడు తినాలనిపించినా ఈ payasam చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఈ payasam కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసి అందులో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దూరంగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇదే ఇదే ప్యాన్లో రెండు లేదా మూడు టీ స్పూన్ల పెసరపప్పు కడుక్కొని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కొద్దిగా వేగాక ఇందులోనే మనం ఒక కప్పు అటుకులు వేసి ఫ్రై చేసుకోవాలి. కమ్మని వాసన వచ్చే వరకు ఈ అటుకులు పెసరపప్పును ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ వస్తే సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని వేరే కడాయి పెట్టుకొని అందులో మనం బెల్లం కరిగించుకోవాలి. మనం ఏ కప్పుతోనైనా అటుకులు తీసుకున్నామో ఆ కప్పు నిండా బెల్లం, అదేవిధంగా హాఫ్ కప్పు వాటర్ వేసి ఈ బెల్లం కరిగే వరకు మాత్రమే దీన్ని కరిగించుకోవాలి. పాకం రానక్కర్లేదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఏ కొలతనైనా అటుకులు తీసుకున్నామో ఆ కొలతతో రెండు కప్పుల మిల్క్ పాలు, ఇది హాఫ్ లీటర్ పాలు ఉంటాయి ఫ్రెండ్స్. అదేవిధంగా రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. అందులో రెండు మూడు యాలక్కాలు క్రష్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ముందే యాలక్కాలు వేసుకుంటే మనకు రుచి ఎక్కువ వస్తుంది. ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం అటుకులు పెసరపప్పు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము, అది వేసుకోవాలి. ఇది వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలిపి ఆ తర్వాత మూత పెట్టేసి మధ్యలో కలుపుకుంటూ ఇది ఉడికేంత వరకు గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ట్వంటీ మినిట్స్ ఉడికించాను. ఈ విధంగా payasam రెడీ అయింది. పెసరపప్పు ఉడకాలి ఫ్రెండ్స్, మెయిన్ పెసరపప్పు ఉడికే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. మనం బెల్లం కరిగించిన దాన్ని ఫిల్టర్ చేసి ఇందులో వేయాలి. ఈ బెల్లం కరిగించింది వన్ అండ్ హాఫ్ కప్ అయింది ఫ్రెండ్స్. ఇలా వేసి బెల్లం కొంచెం వేడిగా మాత్రమే ఉండాలి. మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చల్లబడ్డాకనే ఇందులో ఈ బెల్లం వాటర్ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, మన payasam atukula payasam ready అయినట్టే. ఇప్పుడు దీనిపై డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం తినవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ రెసిపీ. తప్పగా ఈ పండగల సీజన్ ఫ్రెండ్స్, ఏ పండగకైనా ఈ పాయసాన్ని చేసుకొని తృప్తిగా తినవచ్చు. ప్రసాదం దేవుని కూడా పెట్టచ్చు. ఎప్పుడు తినాలనిపించినా ఈ విధంగా payasam చేసుకొని వెంటనే చేసుకొని తినాలి ఫ్రెండ్స్. చాలా కమ్మగా, క్రీమీగా, స్మూత్గా ఉంటుంది, చాలా టేస్టీబుల్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching our channel Fareed ka Arman.